బుజ్జి కింద పని చేయట్లా, సరేనా? బుజ్జి కింద పని చేస్తున్నా. బుజ్జి 20 రోజుల క్రితం పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాడు. బుజ్జికి సంబంధించింది కాదు. అరే బుజ్జి పెడితేనో ఎల్లై పెడితే పుల్లై పెడితేనో మీ పామర్ది పెడితేనో ఎవడో చేసేది ఏం కాదు.
ఎట్టా ఒకటి క్లియర్ చేసి
ముందుది. చూడు, స్టేటస్ కో ఉంది కదా ఇక్కడ. ఈ సైట్ మొత్తం 18 ఎకరాల మీద స్టేటస్ కో ఉంది కదా, ఉంది కట్టకూడదని ఉంది కదా. స్టేటస్ కో అంటే
నోటీసులు వాడికి పంపించినాడా? వాడి పప్పు కనుక్కుంటాడా? మేము ఒప్పుకోబోయేదిలే. మేము ఎంత దూరం పోతాం అంత దూరం.
క్యారెట్ ఇచ్చాడు.
ఈ పొగ్గొట్టం అనేది విషయంలో ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మన టౌన్లో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. అది కోర్టులో కేసు జరుగుతున్నాయి. అంటే 2022 ముందు అక్కడ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు. 22 తర్వాత ఆ కేసు అంటే ఆడ హైకోర్టులో వాయిదా దావాలు జరుగుతున్నాయి. అది ఆ స్థలం రాజా గారిదని అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, జేసీ గారు కానీ, కలెక్టర్ గారు కూడా క్లారిటీగా క్లియర్గా ఇచ్చున్నారు. అయితే కొంతమంది రైతులు వాళ్ళు మాకు గతంలో 99 సంవత్సరాలకి లీజుకి ఇచ్చున్నారని, ఈ స్థలం మాకు మేము సేద్యం చేసుకుంటున్నామని వాళ్ళు కూడా 11 మంది కోర్టులో కేసు వేస్తున్నారు. ఆ దాని మీద ఇటు రాజావారికి అటు రైతులకి కేసు జరుగుతుంది. అయితే కోర్టు స్టేటస్ క్వో అని ఇవ్వటం జరిగింది. అంటే ఎలా ఉందో అలానే ఉంచాలి, ఫర్దర్గా ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదని ఇచ్చున్నారు. అందుకని మేము పాత కన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్ళలేదు. కొత్తగా ఎవరు కూడా కట్టొద్దని చెప్పి తెలియపరిచి ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఈరోజు ఏదైతే మేము డిమాలిష్ చేస్తున్నటువంటిది ఉందో, 3 రోజుల క్రితం మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని డిమాలిష్ చేస్తున్నాం. చేసినప్పుడు కూడా వాళ్ళు 3 రోజుల్లో మళ్ళీ వాటిని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు పోలీస్ వారి బందోబస్తుతో ఆ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిని డిమాలిష్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్ ప్రకారము ఎవరైనా ఉల్లంఘించి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ ఏమవుతుందంటే అక్కడ మాకు కంటెంప్ట్ కింద ఉంది కేసు అది. అంటే మేము మా సొంత ఖర్చులతో మేము హైకోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కోర్టు ఆ ఉత్తర్వులని తప్పనిసరిగా మేము పాటించాల్సిన అవసరం ఉంది. అంతేగాని మిగతా విషయాలు మాకు సంబంధమే ఉండదు. అందుకని మేమేం చెప్తున్నామంటే అక్కడ ఏ విధమైనటువంటి కోర్టు ఉత్తర్వులు ఉన్నాయో దాన్ని తప్పనిసరిగా అమలు పరచాల్సిన అవసరం ఉంది. రేపు కోర్టు ఆర్డర్ ఏ విధమైనటువంటి ఉత్తర్వులు ఇస్తే దాన్ని బట్టి మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అక్కడ ఎవరు కూడా కొత్తగా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేయొద్దు. ఒకవేళ చేసినా మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ విషయాన్ని గమనించండి. కోర్టు ఉత్తర్వులు ఎలా వస్తే అలా అమలు పరచడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్లు చేయొద్దు.
ఉత్తర క్రియలు మా తల్లిగారైన మేకల సులోచనమ్మ గారు, wife of late Mekala Kotireddy, retired teacher, April 29వ తేదీ మంగళవారం స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ మే నెల 15వ తేదీ గురువారం nellore ఎన్జీఓ కాలనీ సాయిబాబా గుడి వెనుక 3వ వీధిలోని మా స్వగృహం నందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారుడు మేకల నరేంద్రరెడ్డి, మాజీ కార్పొరేటర్.